నీవున్న నిస్సహాయ పరిస్థితిలో నీకు రక్షకుడు ఎవరైనా ఉంటే బావుండు, కాపాడేవారు ఎవరైనా ఉంటే బావుండు, రెస్క్యూ చేసేవారు ఎవరైనా ఉంటే బావుండు, సహాయాన్ని అందించేవారు ఎవరైనా ఉంటే బావుండు అని ఎదురు చూస్తున్నావు కదా ప్రియమైన సహోదరుడా సహోదరి, నిన్ను రక్షించేవాడను నేనే అనే మాట. ఆ తర్వాత నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. ఇంకా వేరే సోర్సెస్ ఏమైనా నువ్వు చూస్తావేమో. You might run to different sources for help. రక్షణ కొరకు, సహాయము కొరకు వేరే వేరే వ్యక్తుల దగ్గరకో వేరే వేరే పరిస్థితుల వద్దకు నువ్వు వెళ్తావేమో. నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. నిన్ను రక్షించేది నేనే, నీకు అవసరమైన సహాయాన్ని చేసేది నేనే. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే గువ్వ కన్నుల వలె దేవుని మీద మాత్రమే మనం ఫోకస్ చేయగలిగితే, మన సహాయము కొరకు దేవుని వైపు మాత్రమే మనం చూడగలిగితే, if you can stay focused, if you don't get distracted, నువ్వు అటు ఇటు చూడకుండా, దిక్కులు చూడకుండా, అటు ఇటు పరిగెత్తకుండా, మీ మిగతా మార్గాలన్నీ అన్వేషించుకొని రాకుండా నేరుగా స్ట్రైట్గా దేవుని వద్దకు వచ్చి రక్షించేవాడును నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అని చెప్పిన దేవుని పాద సన్నిధికి నీ వచ్చి సహాయము కొరకు ఆయన వైపు మాత్రమే చూస్తే తప్పకుండా దేవుని యొక్క రక్షణ నీకు అందుబాటులో ఉంది. దేవుని సహాయము ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి విశ్వాసులకు? ఎన్ని మైళ్ళ దూరంలో ఉంటుంది? మా ఇంటికి చర్చికి ఎంత దూరం ఉంటుందో అంత దూరం ఉంటుందా అండి దేవుని సహాయం నాకు అని అడిగితే, దేవుని సహాయం మనకు నీకు ప్రార్థనకు ఎంత దూరం ఉందో అంతే దూరం ఉందంట. నువ్వు ప్రార్థించిన వెంటనే, నువ్వు హాస్పిటల్లో ఐసీయూ ఐసీయూలో బెడ్ మీద ఉండి ప్రార్థన చేయొచ్చు, ఒకవేళ వెంటిలేటర్ వేసుకొని కూడా నువ్వు ప్రార్థన చేయొచ్చు. దేవుని సన్నిధిలో నీవున్న పరిస్థితుల్లో, నీవున్న స్థితిగతిలో దేవునికి నువ్వు మొరపెట్టుకుంటే, ప్రార్థన చేస్తే దేవుని సహాయము వెను వెంటనే నీకు అందుబాటులోకి వస్తుంది.